Audio Jungle.
Friends, welcome to Rohit Farms. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, మనం పుంజ అయితే సేల్కి పెట్టినాం. అదైతే ఇప్పుడు సేల్ పెట్టట్లేదు. మళ్ళీ మేమైతే మా డెసిషన్ అయితే చేంజ్ చేసుకున్నాం. దాన్ని అయితే మనం లక్కీ డ్రా తీద్దాం అనుకుంటున్నాం. లక్కీ డ్రా ఏంటంటే 31st రోజు తీద్దాం, లైవ్ పెట్టి తీస్తాం అన్నమాట. చూపిస్తా పుంజు కూడా మీకు. చూడొచ్చు, ఇది పిల్లనే, ఇంకా 6 మంత్స్, మంచి మంచి హైట్, మంచి బాడీ, డబల్ బాడీ, మస్తు అవుతుంది. చూడొచ్చు, కలర్ కూడా చూడొచ్చు. ఇప్పుడే మంచి మంచి ఫీడింగ్ అయితే మంచిగా ఇస్తున్నాం మేము దీనికి. లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయండి అందరూ. పార్టిసిపేట్ చేయడానికి ఏంటంటే మేమైతే నంబర్ ఇస్తాం, whatsup number ఇస్తాం. నంబర్కి అయితే మాకైతే మెసేజ్ చేయండి. ఇలా పార్టిసిపేట్ ఎట్లా అంటే 100 రూపీస్ టోకెన్ అన్నమాట. టోకెన్ సిస్టమ్ పెడుతున్నాం. టోకెన్ 100 రూపీస్ అయితే మా whatsup నెంబర్కి మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే మేము పేమెంట్ డీటెయిల్స్ చెప్తాం. చెప్పిన తర్వాత 31st రోజు అయితే మనం టోకెన్స్ అయితే లైవ్లో తీద్దాం. ఎవరి నేమ్ వస్తే వాళ్ళకైతే మనం ఇదైతే ఇచ్చేద్దాం ఈ పుంజునైతే. ఇదైతే మంచి క్వాలిటీ పుంజు చూసుకోవచ్చు. హైట్ కూడా చాలా 23 వరకు హైట్ ఉన్నది. ఈ విన్నర్గా అయితే విన్నర్ నేమ్ అయితే మేమే అనౌన్స్ చేస్తాం. అనౌన్స్ చేసినప్పుడు మీరే వచ్చి తీసుకోవాల్సి ఉంటుంది. చూడొచ్చు ఫ్రెండ్స్, మంచి క్వాలిటీ, హైట్ ఇటు మంచిగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన అందరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.
Audio Jungle.